Adilabad ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కొన్ని చోట్ల గణేష్ నిమజ్జనాలు ప్రారంభం కాగా మరికొన్ని చోట్ల రేపు నిమజ్జన కార్యక్రమాలు కొనసాగుతాయి. ప్రస్తుతం మనం తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లోని penuganga వద్ద ఉన్నాం. ఈ penuganga వద్ద అన్ని రకాలుగా రేపు నిమజ్జనం జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే అధికార యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. ఇది జాతీయ రహదారి కనుక penuganga బ్రిడ్జ్ పైన ఇక్కడ నిమజ్జనం చేస్తారు కనుక బ్రిడ్జ్ జాతీయ రహదారి వెంట వెళ్లే వాహనాలు ఏవి ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీంతో పాటు అధికారులు ఇక్కడ మున్సిపల్గా అదేవిధంగా ట్రాఫిక్ డైవర్షన్ సైతం ఇక్కడ చేసిన పరిస్థితి. దీంతో పాటు అటు రెవెన్యూ అదేవిధంగా పోలీసులు అన్ని శాఖల సంయుక్తంగా రేపటి నిమజ్జనానికి సర్వం సిద్ధం చేసిన పరిస్థితి. penuganga ఏదైతే ఉందో ఇక్కడ అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా Adilabad పట్టణానికి సంబంధించిన భారీ విగ్రహాలను ఈ ప్రాంతానికి తీసుకొచ్చి నిమజ్జనం చేస్తారు. అయితే ఇప్పటికే భైంసాలో నిమజ్జనం నిన్న ప్రారంభించగా ఈరోజు ఉదయం వరకు ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం కొనసాగింది. అక్కడ 202 విగ్రహాలు పైగా ఉండగా అందులో 145 వరకు భారీ విగ్రహాలు ఉండే వాటన్నింటినీ నిమజ్జనం చేయడం జరిగింది. ఇన్ని రోజుల పాటు పూజలు అందుకున్న గణపయ్య గంగకు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా కొంతమంది ఇప్పటికే నిమజ్జనం తీసుకొచ్చిన పరిస్థితి. ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని రోజులు
గణపతి బొప్ప మౌర్య. మాది గిమ్మ గ్రామం, శ్రీనవ చైతన్య గణేష్ మండల్ గిమ్మ. గత 27 సంవత్సరాల నుండి మేము గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాము. 9 రోజుల పాటు వినాయకునికి పూజలు అందించి ఈరోజు నిమజ్జనానికి తీసుకురావడం జరిగింది. మాది గిమ్మ గ్రామం. మేము గత 27 సంవత్సరాల నుండి కూడా
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఇక్కడ ఏర్పాట్లు, పోలీసు అన్ని ఏర్పాట్లు బాగుంటాయి. గత 27 సంవత్సరాల నుండి కూడా ఇక్కడనే నిమజ్జనం చేయడం జరుగుతున్నది. గణపతి నవరాత్రి ఉత్సవాలు 9 రోజులు ముగించుకొని ఈరోజు మేము నిమజ్జనానికి ఇక్కడికి penuganga, ఇది మహారాష్ట్ర తెలంగాణకు దగ్గర బార్డర్ దగ్గర penuganga నదిలో మేము ప్రతి సంవత్సరము మా గణపతిని నిమజ్జన మహోత్సవం జరపడం జరుగుతున్నది.
ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. దీంతో పాటు అధికారులు సైతం ఇక్కడ ఉన్న పరిస్థితి, వాళ్ళ సిబ్బందిని సైతం ఉంచారు. మీరు ఏం చేయాలండి ఇక్కడ? ఏం డ్యూటీలు వేశారు మీకు?
మేము మున్సిపాలిటీ నుంచి వచ్చాం. ఇక్కడ మున్సిపాలిటీ నుంచి వచ్చాం.
ఏం చేయాలని చెప్పారు మీకు?
ఇక్కడ కావాలి చేయమని
అంటే ఎవరన్నా పడదు.
ఎవడన్నా వాడతాయి చేతి అని తోలేసారు సార్.
ఓకే, మరి కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉంది ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయా?
ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. మన జన మండల్, మాది బోరజ్ మండల్. పోలీస్ అధికారులు అన్నిటికీ సహకరిస్తున్నారు. ఈరోజు 9 రోజుల గణపతి నిమజ్జనం అయింది. మళ్ళీ శనివారం రోజు 11 రోజులు ఉంటుంది.
ప్రస్తుతం ఈరోజు 9వ రోజు సంబంధించిన ఎవరైతే పూజలు చేశారో 9వ రోజు నిమజ్జనం చేసే వాళ్ళ వినాయక విగ్రహాల నిమజ్జనం అనేది ఈరోజు కొనసాగుతుండగా 11వ రోజు సంబంధించిన రేపు నిమజ్జనం చేస్తారు. ఇక్కడ ఫైర్ కావచ్చు, డిడిఎఫ్ బృందాలు, డిస్ట్రిక్ట్ డిజాస్టర్ సంబంధించిన టీమ్స్తో పాటు ఫైరు, అదేవిధంగా పోలీసులు, మున్సిపల్కి సంబంధించిన అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు అటు రేపటి నిమజ్జనానికి పోలీసు యంత్రాంగం సైతం సిద్ధమవుతుంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శోభాయాత్రకు ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు పకడ్బందీ ఏర్పాటు చేశారు. జిల్లా యంత్రాంగం సైతం ఇప్పటికే ఏదైతే నిమజ్జన శోభాయాత్ర దారి ఉందో ఆ ఏరియాలో ట్రాఫిక్ నియంత్రణ, అదేవిధంగా ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం జరగకుండా తగిన ఏర్పాట్లలో జిల్లా యంత్రాంగం అయితే నిమగ్నమై ఉంది. ఇది Adilabad ఉమ్మడి జిల్లాలో వినాయక నిమజ్జనానికి సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి ఎన్టీవీ, తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు penuganga నుంచి.